ఖతర్లో వినియోగదారుల రక్షణ చట్టం 2008ని ఉల్లంఘించిన బేకరీని ఒక నెలపాటు మూసివేయాలని నోటీసులు జారీ చేశారు. నిబంధనలు ఉల్లంఘించిన రిటోస్ బేకరీ మరియు ట్రేడింగ్ కంపెనీ బేక్ చేసిన వస్తువులను స్వాధీనం చేసుకుని ల్యాబొరేటరీకి తరలించినట్లు వాణిజ్య మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ MOCI వెల్లడించింది. ఆయా ఫుడ్ ఉత్పత్తిలో తెలియని ఉత్పత్తులు ఉపయోగించారని, ఇది వినియోగదారుల ఆరోగ్యానికి ముప్పు కలిగిస్తుందని, ఆహార భద్రతకు సంబంధించిన సమస్యలను కాల్ సెంటర్ 16000 ద్వారా నివేదించాలని ప్రజలను కోరింది.